నమస్కారం. ఒక్క మాటలో చెప్పాలంటే రాక్షస సంహారం రామాయణం, బంధువుల సంహారం మహాభారతం, పాపముల సంహారం బసవ పురాణం. వేదమంత్రాలను నోటితోనే కదా పలకాలి. నోటి నుండి వెలువడుతున్నాయి అంటే మంత్రాలు ఎంగిలవుతున్నాయన్నట్లే కదా లెక్క. మరి మడి, ఆచారం, ఎంగిలి అంటుకోకూడదు అంటూ దైవ పూజలు చేయడం ఎంతవరకు సమంజసం? కామ, క్రోధ, లోభ, మోహాలు అనే శరీర ధర్మాలు తెలిసినవాడు బయటి ప్రపంచపు మోహాలకు ఎలా లొంగిపోతాడు? లొంగిపోవడం జరగదు. అందుకే మనిషిని డీలాపరిచే అరిషడ్వర్గాల తీరు తెన్నులు తెలుసుకొని నడవాలి. సంపద, శరీరం తనదే అనే అహం డబ్బుని దాచుకునేలా చేస్తుంది, శరీరాన్ని పోషించి కాపాడుకునేలా ప్రోత్సహిస్తుంది. కానీ సంపద, శరీరం, ప్రాణం పోయాక జగమే మాయ, బ్రతుకే మాయ అంటుంటారు. కానీ ఇది మాయ కాదు, బ్రహ్మమయం, ఈశ్వరుడు ఆడే ఆట. ఈ తత్వం వేమన గారి పద్యాల నుండి సంగ్రహించబడింది. అసలు సిసలైన తత్వవేత్త మన వేమన. అందుకు నిదర్శనం ఆయన పద్యాలు. ఆయనకి ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ తత్వాలకు సంబంధించినటువంటి పద్యాలు విందాం. రాక్షస హరణంబు రామాయణము జూడ, బంధునాశనము గద భారతంబు, పాపహరణమయ్యే బసవ పురాణంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎట్టి మంత్రమైన నెంగిలి కాకుండా పలుక వశముగాదు బ్రహ్మకైన, నెంగిలెంగిలంద్రు ఈనోరులెట్టుక విశ్వదాభిరామ వినురవేమ. దేహగుణములన్నీ తెలిసిన శివయోగి మోహగుణములందు మోసపోడు, సాహసియగువాడు సంగ్రామి కొనగున విశ్వదాభిరామ వినురవేమ. తనువదెవరి సొమ్ము తనదని పోషింప, ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా, ప్రాణమెవరి సొమ్ము పారిపోక నిల్వ విశ్వదాభిరామ వినురవేమ.
మాయ జగములనుచు మరి పలుకుచుందురు మాయగాదు బ్రహ్మమయముగాని మాయమైన పరము మరి ఎందుగలదయా విశ్వదాభిరామ వినురవేమ. ఇంత గొప్ప తత్వాన్ని చెప్పడం వేమన గారికి మాత్రమే సాధ్యమైంది. మనం ఎందరో తత్వవేత్తల్ని ఆధునిక తత్వవేత్తలంటూ గొప్ప గొప్ప వ్యక్తులుగా చూపించి పొగుడుతుంటాం. కానీ మన దగ్గరే ఉండి మన తెలుగువాడైనటువంటి వేమన గారు చెప్పిన తత్వాన్ని మనం పట్టుకోలేకపోతున్నామేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన స్మరిస్తూ ధన్యోస్మి.